నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నిన్న మనం అష్టలోక ధర్మాలు అని చెప్పుకున్నాము. సుఖము, దుఃఖము, కీర్తి, అపకీర్తి, లాభం, నష్టం, నింద, ప్రశంస. భగవానుడి సమయంలో కూడా ఆయనకి కూడా నిందలు, ప్రశంసలు రెండు దక్కాయి. అందరికీ సాధారణంగా ఎదురయ్యే ఒక సమస్య ఉంటుంది. ఏంటంటే, ఎవరైనా మనల్ని నిందించినా లేకపోతే తిట్టినా వెంటనే మన మనసులో క్రోధం జనిస్తుంది. ఒక ఆర్యశ్రావకుడు ఎలా ఆలోచిస్తాడు అనేది, లేదంటే అర్హంతులు, బుద్ధులు ఏ విధంగా వాటిని స్వీకరిస్తారు అనేది మనకి ఒక సుత్తాలో కనబడుతూ ఉంటుంది. Akkosa Sutta అనమాట అది. ఆక్రోశ అంటే కోపము, ఆక్రోశం అని కూడా చెప్పవచ్చు. ఒక సమయంలో భగవానుడు రాజగృహంలో వేణువనంలో ఉడతలకు ఆహారం వేసే చోట ఉంటున్నాడు. భరద్వాజ గోత్ర బ్రాహ్మణుడు ఇంటిని వదిలి శ్రమణ గౌతముని వద్ద అనగారికునిగా ప్రవచించాడు అని విని ఆక్రోశక భారద్వాజుడు కోపంతో అసంతోషంతో భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానుణ్ణి అసభ్యమైన కఠినమైన మాటలతో తిట్టాడు, అవమానించాడు. అంటే ఇతడు ఒక బ్రాహ్మణుడు భగవానుడి ధమ్మాన్ని విని బుద్ధ శాసనంలో ప్రవజ్య తీసుకుంటాడు. అయితే ఆ విషయం ఈ ఆక్రోశక భారద్వాజుడికి నచ్చలేదు. మా ఆచారం వేరు, నువ్వు అందరినీ మార్చేస్తున్నావు అని బుద్ధుడి దగ్గరికి వచ్చి బుద్ధుడిని కఠినమైన మాటలు, అంటే తిట్టకూడని మాటలతోటి తిడుతూ ఉన్నాడు, అసభ్యకరమైన మాటలతోటి అవమానించాడు. అలా తిట్టగా భగవానుడు ఒక 4-5 నిమిషాల తర్వాత ఇలా అంటాడు. ఆక్రోశక భారద్వాజునితో ఇలా అన్నాడు, నీవేమనుకుంటావు బ్రాహ్మణ, నీ వద్దకు మిత్రులు లేదంటే రక్త బంధువులు, అతిథులు వస్తారా అని అడుగుతాడు. శ్రీమాన్ గౌతమ, ఒక్కోసారి మిత్రులు అంటే స్నేహితులు, రక్త బంధువులు, అతిథులు నా వద్దకు వస్తారు. అయితే నీవేమనుకుంటావు బ్రాహ్మణ? వారికి నీవు పానీయాలను, భోజనాలను, లేకుంటే లేహ్యాలను ఇస్తావా అంటే, అవును శ్రీమాన్ గౌతమ, అప్పుడప్పుడు నేను వారికి పానీయాలను, భోజనాలను, ఇంకా లేహ్యాలను ఇస్తాను. బ్రాహ్మణ, ఒకవేళ వారు వాటిని స్వీకరించకపోతే అవి ఎవరివి అవుతాయి? శ్రీమాన్ గౌతమ, ఒకవేళ వారు వాటిని స్వీకరించకపోతే అవి నావే అవుతాయి. అదేవిధంగా బ్రాహ్మణ, అవమానించని నన్ను అవమానించావు, తిట్టని నన్ను తిట్టావు, జగడమాడని నాతో జగడమాడావు, వాటిని నేను స్వీకరించలేదు. బ్రాహ్మణ, అవి నీవే అవుతాయి. బ్రాహ్మణ, అవి నీవే అవుతాయి. అంటే భగవానుడు ఇక్కడ చెప్పాలనుకుంది ఏంటంటే, ఎవరైనా స్నేహితులు కానీ బంధువులు కానీ మీ ఇంటికి వచ్చారు అనుకోండి, మీరు వారికి తినడానికి ఏవైనా తాగడానికి ఏవైనా ఇస్తూ ఉంటారు కదా. అలా ఇచ్చినప్పుడు ఆ బంధువులు కానీ స్నేహితులు కానీ వాటిని స్వీకరించకపోతే అవి వారి కోసమే తీసుకొచ్చిన వాళ్ళు తీసుకోకపోతే మీ దగ్గరే ఉన్నాయనుకోండి, అంటే వాళ్ళు స్వీకరించకపోతే ఎవరివి అవుతాయి? ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళవే అవుతాయి. ఎప్పుడైతే మీరు తీసుకొచ్చిన వాటిని వాళ్ళు స్వీకరిస్తారో, వాళ్ళ కోసమై తీసుకొచ్చినా కానీ వాళ్ళు స్వీకరించినప్పుడే వాళ్ళే అవుతాయి. ఒకవేళ వాళ్ళు కనుక స్వీకరించకపోతే, ఈ ఆహార పదార్థాలు ఎవరి కోసమైతే తెచ్చారో వాళ్ళు స్వీకరించకపోతే ఎవరైతే తెచ్చారో వాళ్ళ దగ్గరే ఉంటాయి. సరే, ఆహార పదార్థాలు కాకుండా బహుమతులు అనుకుందాం అనుకోండి. మీరు ఇంకొకరి కోసం బహుమతులు తీసుకొచ్చారు. ఆ బహుమతులు వాళ్ళ కోసమై తీసుకొచ్చిన వాళ్ళు స్వీకరించకపోతే అవి ఎవరి దగ్గర అయితే ఉంటాయో అవి వాళ్ళకే చెందినవై ఉంటాయి కదా. అదేవిధంగా ఈ బ్రాహ్మణుడు వచ్చాడు, భగవానుడి కోసం కొన్ని మాటల బహుమతులు తీసుకొచ్చాడు. అంటే మాటల బహుమతులు అంటే ఇందాక నుంచి కఠినమైన మాటలు, అసభ్యకరమైన మాటలతోటి కొన్ని బహుమతులను తీసుకొచ్చాడు. కానీ భగవానుడు వాటిని స్వీకరించలేదు. స్వీకరించలేదంటే వాటికి ఒక్క మాట కూడా తిరిగి మాట్లాడలేదు. అందుకే భగవానుడు ఇలా అంటున్నాడు, అదేవిధంగా బ్రాహ్మణ, అవమానించని నన్ను అవమానించావు, తిట్టని నన్ను తిట్టావు, జగడమాడని నాతో జగడమాడావు, వాటిని నేను స్వీకరించలేదు. ఒకవేళ మీకోసం ఎవరైనా బహుమతులు తీసుకొచ్చారు అంటే మీరు వాటిని స్వీకరించకపోతే ఆ బహుమతులు ఎవరి దగ్గర ఉంటాయి? ఎవరైతే తీసుకొని వచ్చారో వాళ్ళ దగ్గరే ఉంటాయి. అదేవిధంగా ఇప్పటి వరకు నువ్వు ఏవైతే మాటలు అన్నావో వాటిని నేను స్వీకరించలేదు కాబట్టి బ్రాహ్మణ, అవి నీవే అవుతాయి. బ్రాహ్మణ, అవమానించే వారిని అవమానించేవాడు, తిట్టేవారిని తిట్టేవాడు, జగడమాడేవానితో జగడమాడేవాడు, బదులు పలికేవాడు, భోజనాన్ని స్వీకరించిన వాడు అవుతాడు. కానీ మేము నీ భోజనాన్ని స్వీకరించలేదు, బదులు పలకలేదు. బ్రాహ్మణ, అవి నీవే అవుతాయి. బ్రాహ్మణ, ఇవి అంటే అవి నీవే అవుతాయి అని భగవానుడు ఆ బ్రాహ్మణుడితోటి అంటాడు. బ్రాహ్మణుడు కూడా ఆలోచించడం మొదలు పెడతాడు. నిజమే కదా, నేనే వచ్చాను, నేనే తిట్టాను, కానీ ఆయన ఏమీ రియాక్ట్ అవ్వలేదు, కోపం నా లోపలే ఉంది, ఇటువంటి జ్ఞానం కలిగిన వ్యక్తినా నేను ఇంతవరకు తిట్టాను అని ఆలోచించడం మొదలు పెడతాడు. గౌతమ, తమ గురించి రాజుతో సహా పరిషత్తుకి శ్రమణ గౌతముడు అర్హంతుడు అని తెలుసు, అయినా గౌతములు వారు కోపిస్తారా అని ఆ బ్రాహ్మణుడు అడుగుతాడు. అప్పుడు భగవానుడు ఇలా సమాధానం చెప్తాడు. నిగ్రహపరుడు, సమజీవి, అక్రోధనుడు అయిన వానికి కోపం ఎక్కడిది? వారు సమ్యకు జ్ఞానంతో విముక్తులు, ఉపశాంతులు. కోపించే వారిని కోపించేవారు పరిస్థితిని జటిలం చేసుకుంటారు. కోపించే వారిని కోపించని వారు దుర్జయమైన ఈ యుద్ధాన్ని గెలుస్తారు. తన మరియు ఇతరుల మేలు కోసం ప్రవర్తిస్తారు. ఇతరులు సంకుచితులు అని తెలిసి ఎరుకుతోటి శాంతంగా ఉంటారు. అతడు తన మరియు ఇతరుల ఇద్దరి చికిత్సను సాధిస్తాడు. దమ్మాని తెలియని లోకులు అతన్ని తెలివి లేనివాడు అనుకుంటారు. అంటే అలా కోపించని వాడిని తెలివి లేనివాడు అనుకుంటారు అని భగవానుడు ఇలా చెప్తాడనమాట. మన లోపల అసలు ద్వేషము, కోపము, పగ అన్నది తొలగిపోయింది అనుకోండి, ఎవరు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కానీ మన లోపల ఆ కోపము, ద్వేషము, మోహము, పగ ఇవి పుట్టకపోతే ఆ స్థానంలో మైత్రి భావము, కరుణ, ముదిత, ఉపేక్ష గనక పుట్టినట్లయితే అప్పుడు అసలు ఎవరి మీద కోపం అనేది లేదు. ఉదాహరణకి అంగులిమాలుడే తీసుకోండి. అంగులిమాలుడిని భిక్షాటనకి వెళ్ళినప్పుడు చాలామంది కొడతారు, తిడతారు, రాళ్లతో కొడతారు, కర్రలతో కొడతారు. రక్తం కారుతూ ఉన్నా కానీ ఆయన ఎంతో మైత్రితోటి ఉంటాడు. ఎందుకంటే ఈ కోపం కోపంతో ఎప్పటికీ శాంతించదు. ఈ కోపం ఇంకా మన భవచక్రాన్ని పెంచుకుంటూనే పోతుంది. ఎందుకంటే ఆయనకి తెలుసు, ఒకానొక పూర్వజన్మలో అతనికి హాని చేశారని, అంటే తాబేలుగా జన్మను పొందుతారు. కొంతమంది మనుషులు ఆ తాబేలును పట్టుకొని చంపేసి తింటారు. ఆ తినేటప్పుడు అది ప్రతిజ్ఞ చేస్తుంది, మీ అందరిపైన నేను పగ తీర్చుకుంటాను, మీ అందరూ నా చేతుల్లోనే హతమవుతారు అని ప్రతిజ్ఞ చేస్తుంది. ఆ కారణం చేతనే అంగులిమాలుడు భగవానుడి కాలంలో జన్మించి 999 మందిని హతమారుస్తాడు. అంటే ఆ కోపం యొక్క ఇంటెన్షన్, కమ్మ పవర్ అంటారు, కమ్మ శక్తి అంటారు కదా, అది ఆ విధంగా పనిచేస్తుంది. అంచేత మనం దేనినైతే మన మనసులో పెంచుకుంటూ పోతామో ఆ కర్మశక్తి మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. కోపము, ద్వేషము, పగ ఈ స్థానంలో మనం మైత్రి, కరుణ, ముదిత వీటిని పెంచుకుంటూ పోయాము అంటే అవి మనకి శాంతిని ప్రసాదిస్తాయి. దానికోసం ముందు మనం సతితోటి ఉండటం నేర్చుకోవాలి. ఎవరైనా మనల్ని తిడుతూ ఉన్నారు, లేదంటే కోపాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు, సహనంతో ఉండటం నేర్చుకోవాలి. ఆ కొద్ది క్షణాలు మనం సహనంతో ఉన్నాము అంటే ఒక యుద్ధాన్ని జయించిన వాళ్ళం అవుతాము. భగవానుడు ఒక ఉదాహరణ చెప్తాడు. నువ్వు నిజంగా కోపాన్ని తెచ్చుకుంటే, అంటే ఎదుటివాడి మీద కోపాన్ని ప్రదర్శిస్తున్నావంటే వాడికి హాని జరుగుతుందో లేదో కానీ నీకు మొదటిగా హాని జరుగుతుంది. ఎలా అంటే, ఒకడు మలాన్ని తీసుకొని, అంటే అశుద్ధాన్ని తీసుకొని ఎదుటి వాడి మీద వెయ్యాలి అనుకుంటే దాన్ని ముందు వీడి చేతితోటి పట్టుకోవాలి, ఆ తర్వాత ఎదుటివాడి మీద వేయగలుగుతాడు. అందుకని ఆ మలం వీడి చేతికి మొదట అంటుకుంటుంది, ఆ తర్వాత ఎదుటివాడి మీద పడుతుందో లేదో అన్నది తర్వాత సంగతి. సో ఈ కోపము, ద్వేషము, పగ అన్నది కూడా ఈ మలం లాంటిదే. మలాన్ని ఎవరైనా వాళ్ళ శరీరానికి అంటించుకోవాలనుకుంటారా? సో ఈ కోపాన్ని అంటించుకోవాలనుకున్నవాడు ఈ మలాన్ని అంటించుకున్నటువంటి వాడే. అంచేత ఈ కోపం మలం వంటిదని తెలుసుకొని తెలివైన వారు ఆ మలాన్ని అంటుకోకుండా వదిలిపెడతారు. ఈ కోపాన్ని కూడా అంటిపెట్టుకోకుండా వదిలిపెడతారు. సో ఎదుటివాడు ఏ విధంగా ఉన్నాడు అనేది మనకు అనవసరం. మనం ఎదుటివాడి పట్ల కోపంగా ఉన్నామా, ద్వేషంతో ఉన్నామా, పగతో ఉన్నామా అన్నది చాలా ఇంపార్టెంట్. నిందలు పడని వాళ్ళు ఎవ్వరూ లేరు. భగవానుడు చెప్తాడు. అస్సలు మాట్లాడేవాడిని నిందిస్తారు, ఎక్కువగా మాట్లాడని వాడిని అంటే ఎక్కువగా మాట్లాడేవాడిని నిందిస్తారు, అసలు మాట్లాడకుండా ఉండేవాడిని నిందిస్తారు. ఈ లోకంలో నిందలు పడకుండా ఉన్నవాడు ఎవడూ లేడు అని చెప్తారు. అదేవిధంగా ఇలా చెప్తాడు ఒక ఉదాహరణ ఏంటంటే, బాగా మండుతున్న అగ్ని కణికలు ఉంటాయి కదా, నిప్పు కణికలు, వాటిని ఇంకొకరికి మీదకి విసరాలి అనుకుంటే ముందు మీ చేతితో వాటిని పట్టుకుంటారు. దానివల్ల ఏమవుతుంది? మీ చెయ్యి కాలిపోతుంది. అది ఎదుటి వాడి మీద విసిరినప్పుడు వాడి మీద పడతాయో లేదో తెలియదు, కానీ మీ చెయ్యికి మాత్రం హాని కలుగుతుంది. ఈ కోపము, పగ, ద్వేషం అన్నది ఈ మండుతున్న అగ్ని కణికల లాంటివి. అవి మొదట మీకు హాని చేస్తాయి, ఆ తర్వాత ఎదుటి వారికి హాని చేయొచ్చు, చేయకపోవచ్చు. అంచేత తెలివైన వారు తన ఇంకా ఇతరుల మేలు కోసం ప్రవర్తిస్తారు. ఇతరులు సంకుచితులు అంటే కోపం ఉన్నవాడు ఒక మానసిక రోగి వంటి వాడే. అతడు మనస్తత్వం సరిగా లేదు అని తెలుసుకోవాలి. అంటే రోగం అంటే శారీరక రోగమే కాదు, మానసిక రోగం కూడా అది ఒక రోగమే. కోపం ఉండటం ఒక రోగమే, ద్వేషం ఉండటం ఒక రోగమే, పగ ఉండటం ఒక రోగమే.
సో దానివల్ల వాళ్ళకి వాళ్ళు మొదట హాని చేసుకుంటారు, ఆ తర్వాత ఇతరులకు హాని చేసే కర్మలు చేస్తూ ఉంటారు. ఆ కర్మలు దుఃఖం వైపుకి దారి తీస్తాయి. ఉదాహరణకి అజాతశత్రువు తీసుకోండి. అజాతశత్రువు దేవదత్తుడి ప్రోద్బలంతో, దేవదత్తుడు ఎంతో ద్వేషం పెట్టుకుంటాడు భగవానుడి పట్ల. ఆ ద్వేషం వల్ల ఎన్నో చేయకూడని పాపకార్యాలు చేస్తాడు. అంటే ఘోరమైన కర్మలు అంటారు. ఏంటంటే తల్లిని హత్య చేయడం, తండ్రిని హత్య చేయడం, ఇంకా అర్హంతుణ్ణి చంపడం, భిక్షు సంఘంలో విభేదాలు తెచ్చి సంఘాన్ని రెండుగా చీల్చడం, అలాగే బుద్ధుణ్ణి గాయపరచడం. వీటిల్లో బుద్ధుణ్ణి గాయపరిచేది దేవదత్తుడు చేశాడు, సంఘాన్ని రెండుగా విడదీశాడు. అయితే ఒక సందర్భంలో అజాతశత్రువుడి అంటే ప్రోద్బలం తోటి అజాతశత్రువు ఏం చేస్తాడంటే భగవానుని చంపడానికి ఈ ఒప్పుకుంటాడనమాట. ఒప్పుకొని వారి కోసం కొంతమందిని పంపిస్తారు. కానీ వాళ్ళు భగవానుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మారిపోతారనుకోండి. అంటే బాణాలు వేసే వారిని కొంతమందిని పంపిస్తారు, వెళ్ళి బుద్ధుడిని చంపండి అని. బుద్ధుడి గురించి వాళ్ళకి తెలియక అక్కడికి వెళ్ళిన తర్వాత భగవానుడి మైత్రితోటి వాళ్ళు మారిపోయి భిక్షువులుగా మారిపోతారు, మార్గఫలాలు కూడా పొందుతారు. అయితే రాజ్యం కోసమని తండ్రిని చంపుతాడు. ఎవరు? అజాతశత్రువు. ఆ కారణం చేత అతడు మార్గఫలాలు పొందడానికి అర్హుడు కాడు. ఎవరైతే తల్లిని లేకుంటే తండ్రిని చంపుతారో వాళ్ళు ఎక్కువ పాపకర్మ చేసిన వాళ్ళు అవుతారు. ఘోర కర్మ అంటారు. మిగతా కర్మల కన్నా కూడా అది ఎక్కువ పాప ఫలితాన్ని వదిలిపెడుతుంది. అందుచేత అజాతశత్రువు తన తప్పుని తర్వాత తెలుసుకున్నా కానీ ఈ ఘోర కర్మ వలన అతడు మార్గఫలాలను పొందలేకపోతాడు. సో ఈ విధంగా మనం ఈ కోపము, ద్వేషం వలన మొదట మనకి మనం హాని చేసుకుంటాము. ఆ తర్వాత ఇతరులకి హాని కలుగుతుందో లేదో అనేది తర్వాత సంగతి. ముందు మనకి మనము హాని చేసుకున్న వాళ్ళం అవుతాము. ఈ విధంగా తెలుసుకొని అర్య శ్రావకుడు ఈ కోపాన్ని తన మనసులో ఎప్పుడైతే వస్తుందో అప్పటికప్పుడే, ఆ కోపం వచ్చిన వెంటనే, నిలబడి ఉన్నప్పుడు కోపం వస్తే నిలబడి ఉన్నప్పుడే దాన్ని పోగొట్టుకుంటాడు. కూర్చొని ఉన్నప్పుడు కోపం వస్తే కూర్చొని ఉన్నప్పుడే కోపాన్ని వదిలిపెడతాడు. నడుస్తూ ఉన్నప్పుడు కోపం వస్తే నడుస్తూ ఉన్నప్పుడే కోపాన్ని వదిలిపెడతాడు. పడుకొని ఉన్నప్పుడు కోపం వస్తే పడుకొని ఉన్నప్పుడే కోపాన్ని, అంటే ఎప్పుడైతే మనసులో ఈ కోపం అన్నది, ద్వేషం అన్నది వస్తుందో అప్పటికప్పుడే దాన్ని పరిణామాలను తెలుసుకొని ప్రత్యవేక్షణ చేసి వాటిని అప్పటికప్పుడే వదిలిపెడతాడు. సో ఇలా భగవానుడు ధమ్మాన్ని బోధించిన తర్వాత ఈ అక్రోశక భారద్వాజ బ్రాహ్మణుడు భగవానుడితో ఇట్లా అంటాడు. శ్రీమాన్ గౌతమ సుందరం, శ్రీమాన్ గౌతమ సుందరం, శ్రీమాన్ గౌతమ, బోర్ల పడ్డదాన్ని సరిగా చూపినట్లు అంటే నిలిపినట్లు, మూసిన దాన్ని తెరిచినట్లు, దారి తప్పిన వారికి దారి చూపినట్లు, కన్నుల కలవాడు రూపాన్ని చూడడానికి వీలుగా చీకటిలో నూనె దీపాన్ని పట్టినట్లుగా గౌతముల వారు అనేక విధాలుగా ధమ్మాన్ని ప్రకాశింపచేశారు. బంతే, ఇదే నేను గౌతమ భగవానుణ్ణి ఇంకా అంటే బుద్ధుణ్ణి, ధమ్మాన్ని, భిక్షు సంఘాన్ని శరణు పొందుతున్నాను. శ్రీమాన్ గౌతముల వారి వద్ద నాకు ప్రవజ్య ఇంకా భిక్షు ఉపసంపద లభించుగాక. ఈ అక్రోశక భారద్వాజ బ్రాహ్మణుడు భగవానుని వద్ద ప్రవజ్యను పొంది ఉపసంపదను పొందాడు. ఉపసంపన్నుడైన కొంతకాలానికి ఆ ఆయుష్మంతుడు అక్రోశక భారద్వాజుడు బ్రాహ్మణుడు అంటే తనలోకి ఉపసంహరించుకొని అప్రమత్తుడై కష్టపడి ప్రయత్నించి స్థిర సంకల్పంతో దేనికోసం కుటుంబ పుత్రులు ఇండ్లను వదిలి అనగారికులుగా ప్రవచితులవుతారో ఆ సాటి లేని బ్రహ్మచర్య ఫలాన్ని ఇప్పుడే స్వయంగా తెలుసుకొని సాక్షాత్కరించుకున్నాడు, పొందాడు. అంటే మార్గఫలాలు పొందాడు. జన్మ నశించింది, బ్రహ్మచర్యం ఫలించింది, చేయవలసింది చేయబడింది, ఇక ఇంతకు మించి ఏమీ లేదు అని తెలుసుకున్నాడు. ఈ విధంగా ఆయుష్మంతుడు భారద్వాజుడు అర్హంతులలో ఒకడైనాడు. సో ఎవరికి వాళ్ళే చికిత్స చేసుకోవాల్సి ఉంటుంది. ముందు మైండ్ఫుల్నెస్ తోటి ఉండటం నేర్చుకోవాలి, ఎరుకతోటి సహనంతో ఉండాలి. మనకి నచ్చని మాటలు వినపడగానే వెంటనే కోపాన్ని తెచ్చుకొని వాళ్ళ మీద ప్రదర్శించకుండా ఆ క్షణం మౌనంగా సహనంతో ఉంటే ఒక యుద్ధాన్ని ఆపిన వారు అవుతారు. తప్పకుండా అందరూ ప్రయత్నించాలి. ఉదాహరణకి ఒక కుండ నింపాలి అంటే నీటితోటి దాన్ని ఒకేసారి నింపలేకపోయినా రోజుకొక డ్రాపు అంటే ఒక నీటి బిందువు నీటి బిందువు వేసుకుంటూ పోతే ఆ కుండ ఏదో ఒక రోజు నిండుతుంది. అదేవిధంగా మనం మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష ఇంకా సహనం అనే ఈ నీటి బిందువులని ఒక కుండలో నింపుకుంటూ పోతే ఆ కుండ ఏదో ఒక రోజు నిండుతుంది. సో ఇది ఈరోజు ప్రవచనం.